హాయ్ అందరికీ నమస్తే. నేను మీ వికే రెడ్డి. న్యూ నవల రాశాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటూ ఇక స్టోరీలోకి వెళితే, ప్రేమకు అడ్డొచ్చిన నీడ మూడు. చంద్రకాంతి రాత్రి. రజని ఇంటి పెరట్లో కూర్చుంది. తన చేతుల్లో ఒక పాత కథాపుస్తకం. అది చిన్నతనంలో తాను చాలా ఇష్టపడేది. రామ్ వచ్చాడు. ఆమె పక్కన కూర్చున్నాడు. రజనీ, నీకెవరో తెలుసా? ఈ బసవయ్య ఎందుకు నీమీద పగ పెట్టుకున్నాడో? రజని నిశ్శబ్దంగా తలదించింది. చాలా సంవత్సరాల తర్వాత ఆమె గుండెల్లో దాచిన రహస్య గాయం మళ్లీ తెరుచుకుంది. బసవయ్య సోదరుడు. మా ఇంటి వల్లే చనిపోయాడు రామ్. రామ్ ఒక్కసారిగా లేచాడు. ఏమని చెప్పావు? రజని కన్నీళ్లతో, అది ప్రమాదం రామ్. కాని బసవయ్య మాత్రం అది ఉద్దేశపూర్వకంగా చేసిందని అనుకుంటాడు. ఆ రోజే ఆయన మా కుటుంబంపై పగ పెట్టుకున్నాడు. రామ్ రహస్యంగా గ్రామ పెద్ద వీరయ్య ఇంటికి వెళ్ళాడు. అతను గ్రామంలో అన్ని విషయాలు తెలిసిన ఒక్కడే. వీరయ్య నిట్టూర్పు విడిచాడు. బసవయ్య అంటే పగకు పుట్టిన మనిషి రామ్. మల్లేష్ కూడా నీమీద అసూయతో ఉన్నాడు కాబట్టి బసవయ్య అతన్ని డబ్బు, ఆయుధాలు, గొండాలుతో వాడుకున్నాడు. రామ్ గట్టిగా అడిగాడు. అంటే ఈ కొత్త దాడులన్నీ బసవయ్య ప్లాన్లేనా? వీరయ్య తల ఊపాడు. అవును రామ్. మల్లేష్ కేవలం ఆటగాడు. నిజమైన ఆట బసవయ్యది. అదృశ్యం? ఎవరా వ్యక్తి? రామ్ ఆలోచనలో పడిపోయాడు. అది రజనీ కుటుంబం కాదు. మరొకవాడు ఉన్నాడు. అతడే నిజమైన కారణం. రజనీ.